ఏంటండి మీకు ఇంతమంది కజిన్స్ ఉన్నారని చెప్పనే లేదు వాళ్ళ మామ్ డాడీ ఎక్స్పర్ కూడా అందుకే మా మీద కోపంగా ఉన్నాడు అంతే కదా చూడు బాబు అయింది ఏదో అయింది వదిలే వాళ్ళందరూ దూరం నుంచి మనల్ని వెతుక్కుంటూ వచ్చారు అయినా పాత విషయాలు మనసులో పెట్టుకోవడం కరెక్ట్ కాదు లెట్ గో

రాజశేఖర్ ని కలిసే ఉంటు కదా సరే అది నెక్స్ట్ టైం దొంగచాటుగా వెళ్ళక్కర్లేదు నేనే పర్సనల్ గా తీసుకెళ్తా వెళ్ళు కన్విన్స్ చేయ డబ్బు ఎక్కడ ఎక్కడుందని కనుక్కో తెలుసుకుని నాకు మాత్రమే చెప్పు సరే ఇక్కడ ప్రాబ్లం ఉంది అది నేనే నాతో సరిగ్గా నువ్వు కోఆపరేట్ చేయకపోతే సార్ ఆ ఎక్కడ ఉందో చెప్పండి సార్ ప్లీజ్ మనం ఎంత పెద్ద డిస్క్లో ఉన్నామో ఒక్కసారి ఆలోచించండి ఆ డబ్బు ఎక్కడ ఉందో చెప్పేస్తే మన దినేసి బయటపడొచ్చు నా మాట వినండి సార్ పెడతా నన్ను అక్కడ ఎవరు ఫాలో అవుతున్నట్టు అనిపించింది చూస్తే ఎవరు లేరు

మరి రాజశేఖర్ ఏం చేద్దాం సార్ వాడు ప్రాణాలతో ఉంటే మనకు చాలా రిస్క్ నేను గందే సార్ మీ కస్టడీలో రాజశేఖర్ చెప్పడానికి ట్రై చేస్తాను సార్ ప్లీజ్ గంధి లొకేషన్ పెద్దావా ఈ విషయం మాట్లాడుతూ ఇక్కడ నువ్వు వెళ్ళా చెప్పు మనీ ఉన్న లొకేషన్ వాళ్ళకి చెప్పి మా ఫ్యామిలీ వదిలేమని చెప్పండి సార్ కొంచెం ఓపిక్ పట్టండి సార్ ఫోన్ అయితే బ్రో

క్యాష్ మొత్తం కంటైనర్ లోకి ఎక్కించాం సార్ జీపీఎస్ ట్రాకర్ కూడా పెట్టాం ఓకే ఇంకో ఫోర్ అవర్స్ మనం ప్లేస్ చేరుతుంది ఓకే ఎగ్జాక్ట్ పాయింట్ ఫైండ్ అవుట్ చేయి ఎస్ గాంధీ మొబైల్ ఫోన్ సిగ్నల్ లాస్ట్ గా కొంపలీలో కట్ అయినాం సార్ ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈ ఇంట్లోనే డబ్బు ఉంటుంది సార్ ఐ డోంట్ థింక్ సార్ లుక్ ఇప్పుడే ఇక్కడి నుంచి హెవీ కంటిన్యూస్ పెడిన టైర్ ట్రాక్స్ మనీ ఆన్ వీల్స్ సార్ ట్రక్ పాస్ అయింది టేక్ పొజిషన్ እን እን మనం ప్రింట్ చేసిన ఫేక్ కరెన్స్ అందులో పెట్టి ఆ ఒరిజినల్ డబ్బంతా ఇందులోకి షిఫ్ట్ చేయండి బేక్ బాస్గా కానీ ఏంటి టైం లేదో ఆయిల్ ట్యాంకర్ కమేను

All the best, brother. oldiba oh, birdar tankisi సరే నువ్వు చేసింది ఎంత పెద్ద క్రైమో నీకు తెలుసా డిజిపి కూతురని తెలుసు కూడా ఇంత పని చేసావండి ఎంత ధైర్యం రావు నీకు సారీ అంకుల్ వాళ్ళకు చిన్నబద్దం ఆడితే ఐదు లక్షలు ఇస్తా అన్నారు అందుకే ఫేక్ డాక్యుమెంట్స్ ఫేక్ న్యూస్ క్లిప్స్ పూజకిచ్చి తను నమ్మేలా చేశాను కానీ అదొక క్రిమినల్కి హెల్ప్ అవుతుంది అనుకోలేదు

ఇట్ ఈస్ ఇస్ హైట్ ఆఫ్ సర్కాజం వాడు ఒక మిస్టరీ వాడుకుండే ప్యాషన్ డబ్బు ఓన్లీ మనీ డబ్బు మనకి అవసరమైతే వాడికి డబ్బు ఆక్సిజన్ లాంటిది ముంబై క్రైమ్ బ్రాంచ్ లో ఏపీగా ఉన్నప్పుడు మోహన్ గాంధీ ఇండియాస్ మోస్ట్ వాంటెడ్ క్రిమినల్ అతన్ని పట్టుకోవడానికి నన్ను స్పెషల్ ఆఫీసర్ గా డెప్యూట్ చేశారు వాడు ఇండియా నుంచి ఎస్కేప్ అయ్యి దుబాయ్ నుండి ఆపరేట్ చేస్తున్నాడని ఇంటెలిజెన్స్ ద్వారా తెలిసింది సో వాడిని ఫాలో అవుతూ నేను బైబిల్ వెళ్ళాను నేను వాడి ఫోన్ కాల్స్ వాట్సాప్ అన్ని స్కాన్ చేశాను ఇక్కడ నుంచి పదివేల కోట్లు ఇండియాకు వెళ్తున్నట్టు కన్ఫర్మేషన్ ఉంది కానీ ఎప్పుడు ఎందుకు ఎలా అనే ఇన్ఫర్మేషన్ మాత్రం లేదు పదివేల కోట్లు వన్ జీరో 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 ఒక్కొక్క జీరో యాడ్ అవుతుంటే దాని సౌండింగ్ సూపర్ గా ఉంది కదా బాబు వాడు జస్ట్ ఒక సైడ్ కిక్

There's a strong security around Balsing. Okay. His location is very confidential. Mm -hmm. I know his strength. Tell me his weakness. चलो इटली